హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi Realty Hub. ఈరోజు నేను ఔటర్ రింగ్ రోడ్ లోపల మీకు పొలం ఒకటి చూపిస్తున్నానండి. ఇది ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుంది. లొకేషన్ ఏంటంటే సిరిపురం టు వరగాని రోడ్లో, మన సిరిపురం నుండి వరగాని వెళ్ళే రోడ్డు మధ్యలో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుంది. అంటే ఈ పొలం మీకు మీరు చూస్తున్న పొలానికి 5 కిలోమీటర్ 5 ఎకరాల పొలం అవతల వైపు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఆల్రెడీ మార్కింగ్ అయింది. మంది ఇన్సైడ్ ఔటర్ రింగ్ రోడ్డుకి జస్ట్ మనకి 700 meters to 1 kilometer లోపల ఉంటుంది ఔటర్ రింగ్ రోడ్డు. మనకి 90 లక్ష 95 లక్షల్లో ఈ పొలం ఉందండి. ఇది మనకి మీరు చూస్తుంది 30 ఫీట్ రోడ్డు. ఈ 30 feet road facing Siripuram to Varagani 40 feet road. ఆ 40 ఫీట్ రోడ్ నుండి జస్ట్ మనం 300 మీటర్స్లో వెళ్తే 30 ఫీట్ రోడ్డు ఇట్లా ఉంటుంది, మట్టి రోడ్డు. ఆ మట్టి రోడ్డు ఫేసింగ్ ఉంటుంది. ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే, అంటే ఈ సరౌండింగ్స్ మొత్తం 1 crore 10 ల్యాక్స్లో ఉంది. ఇది అర్జెంట్ సేల్ కాబట్టి 95 ల్యాక్స్ అట్లా, 95 ల్యాక్స్లో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఇస్తామన్నారు. మీరు వీలు బట్టి నెగోషియబుల్ ఉంటుంది. అంటే మీరు మీ పేమెంట్ బట్టి నెగోషియబుల్ ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామో, కాల్ చేయండి. మీకు తెలిసినట్టు అక్కడ ప్రముఖులు చాలామంది ఈ సరౌండింగ్స్లో కొన్నారు. అట్లాగే ఔటర్ రింగ్ రోడ్ లోపల కాబట్టి ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ వస్తుంది. ఇంకోటి, మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 3000 ఏకర్స్ కూడా మనకి ఇక్కడ నుండి జస్ట్ 5 to 6 kilometer డిస్టెన్స్లో వస్తుంది. మనకి ఎప్పుడైనా కానీ 30 ఫీట్ రోడ్డు ఫేసింగ్ కాబట్టి ఎప్పుడైనా మనం వచ్చి మన పొలం మనం చేసుకోవచ్చు. అలాంటి పొలాలు, CRDA approved open plots, CRDA developments in Amaravati, latest developments నా ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రమోట్ చేస్తూ ఉంటాము. నాకు నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్, తక్కువ రేట్లో పొలాలు కానీ సిఆర్డీఏ అప్రూవ్డ్ కానీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాం ఛానల్లో. Thank you.